మా తెలంగాణ స్టైల్లో తలకాయ కూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా అయితే కొబ్బరిని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇందులో మీడియంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు 4, మీడియంగా కట్ చేసుకున్న 3 టమాటాలని ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. అలాగే మిరియాలు 7 నుంచి 8, ఇలాచి 1, లవంగాలు 2, బిర్యానీ ఫ్లవర్ కొద్దిగా, సాజీరా హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి అంతా కూడా చల్లరిన తర్వాత కొన్ని వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ బౌల్ తీసేసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి శుభ్రంగా వాష్ చేసుకున్న తలకాయ కూరని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో పసుపు, కారం, సాల్ట్, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసేసుకొని ఇవి మీ కారానికి తగ్గట్టు, అంటే మీరు ఎంత స్పైసీ తింటారో దానికి తగ్గట్టు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టిన పదార్థం వేసేసి కొంచెం కొత్తిమీర వేసేసుకొని తగినన్ని వాటర్ వేసేసి 5 లేదా 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే తలకాయ కూర రెడీ. ఫస్ట్ టైం చేసినా కూడా ఎంత సూపర్గా వచ్చిందో అమ్మని అడిగి మరి చేశాను. ఈ రెసిపీ అయితే చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.